అయితే సార్, ఇప్పుడు ఇది మీకు స్వతహాగా వచ్చింది అనుకోవచ్చు. అంటే ఇరవై ఏళ్ళు అప్పుడే మీరు, అంటే మీకు అప్పుడు అంటే మీరు పెరిగిన వాతావరణం అవ్వచ్చు, లేకపోతే ఎలానో కానీ మీకు ట్వంటీ ఇయర్స్లోనే ఇది వచ్చింది. ఇప్పుడు ఇది చెప్పినా అర్థం కాని సమాజం, అంటే పిల్లలకి ఏది చెప్పినా దానికి ఆపోజిట్ చేయాలి అనే దృక్పథంలో ఉన్నారు పిల్లలందరూ కూడా. అండ్ వాళ్ళకి ఏంటంటే ఒక సొలేస్ అనమాట, కష్టపడతారు వాళ్ళ కానీ లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నారు. ఎండ్ ఆఫ్ డే పక్కనోడు ఏం చేస్తే అది హ్యాపీనెస్ ఇస్తుందా అని చేసుకున్నారు. ఇలాంటి మూమెంట్స్ ఇప్పుడున్న డిస్ట్రాక్షన్స్ ఉన్న లైఫ్లో ప్రతి ఒక్కరికి సెల్ఫ్ రియలైజేషన్ అనేది ఎలా వస్తుందంటారు? అంటే నాకు ఏది మంచి ఏది కాదు, నేను అసలు ఎలా ఉంటున్నాను అనేది ఏ మనిషికైనా ఏ ఏజ్లో పాసిబుల్, అసలు ఈ డిస్ట్రాక్షన్స్లో అసలు పాసిబులా?
చాలా మంచి క్వశ్చన్ జ్యోతి గారు. సెల్ఫ్ రియలైజేషన్ రావడానికి నాకు తెలిసి రెండు ఏదో ఒకటి, రెండిట్లో ఏదో ఒకటి. ఒకటి రెస్పాన్సిబిలిటీ. ఒక వ్యక్తికి కనుక రెస్పాన్సిబిలిటీ వస్తే సెల్ఫ్ రియలైజేషన్ స్టార్ట్ అవుతుంది. నాకు తెలిసి యాక్చువల్గా ఆయన కార్పొరేటర్ కూడా అప్పుడు అప్పట్లో వాళ్ళ అబ్బాయి మామూలు చెడు తిరుగుళ్ళు కాదు. వాడు అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు అలా ఉంటాయి, to the best of my knowledge నా దగ్గర తీసుకొచ్చినప్పుడు.
ఓకే.
వాడికి అసలు మనం ఎంత చెప్పినా అంకుల్ చెప్పించాలి అని అంతలా ఉన్నాడు.
అవును.
తప్పేం కాదు, ఆ వయసు అలాంటిదే.
అవును.
కానీ రెస్పాన్సిబిలిటీ ఉన్నప్పుడు వేరేగా ఉంటారు. అలాంటిది రాత్రిపూట వాళ్ళ నాన్న చెప్పకుండా డ్రైవర్కి డబ్బులు ఇచ్చి బయటికి పారిపోయే అలాంటి కుర్రాడు, మందు సిగరెట్లు అన్ని అలవాట్లు ఉన్న కుర్రాడు, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టే కుర్రాడు. ఓ రోజు అనుకోకుండా ఆయన చనిపోయారు, కార్పొరేటర్ గారు.
ఓకే. ఓకే.
చనిపోయిన తర్వాత, తండ్రి మరణించిన తర్వాత ఒక రెండు నెలలకో మూడు నెలలకో నాలుగు నెలలకో he realised. అమ్మ పక్కన బాధపడుతోంది, చెల్లి ఇంకో పక్కన బాధపడుతోంది, కార్పొరేటర్ కొడుకు, పార్టీ వాళ్ళు, పార్టీకి ఆపోజిషన్ వాళ్ళు, జీవితం యొక్క నగ్న సత్యాలు తెలియడం మొదలయ్యాయి. ఆలోచించడం మొదలుపెట్టాడు. ఎన్నాళ్ళు నేను బతికిన బతుకు కాదు అనే విషయం అర్థమైంది. ఛీ, ఇలా కాదు బతకడం అని నెమ్మదిగా అతనిలో రియలైజేషన్ స్టార్ట్ అయింది. అప్పుడు వాళ్ళ అమ్మగారు నా దగ్గర తీసుకొచ్చారు. అప్పుడు మేము పాతింట్లో ఉండేవాళ్ళం. పాయింట్ ఏంటంటే ఆవిడ అడిగారు చాలా ఆసక్తికరంగా, ఆశ్చర్యకరంగా, ఏంటండి మావాడు ఏం మారాడండి యాక్చువల్గాను, ఎంత రెస్పాన్సిబుల్ అయ్యాడండి అంటే, అప్పుడు నేను చెప్పాను అనమాట, సెల్ఫ్ రియలైజేషన్ ఎందుకు వచ్చింది ఏంటంటే అంటే రెస్పాన్సిబిలిటీస్ మీద పడ్డాయి కాబట్టి. తండ్రిని కోల్పోయినప్పుడు కలిగిన బాధ తదనంతర పరిణామాలు అతన్ని ఆలోచింపచేసాయి కాబట్టి. అంటే ఒక మామూలు కుర్రాడు బుద్ధుడైనట్టుగా.
కానీ ఆ ఆపర్చునిటీ.